హలో అండి అందరికీ, welcome back to my channel. So నా థంబ్నెయిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియో దేని గురించి అనేది. అయితే ఫస్ట్ ఎట్ ప్రెజెంట్ జరుగుతున్న హాట్ ట్రెండింగ్ టాపిక్ అనాలన్నమాట. Not only hot and trending topic, controversy topic అని కూడా చెప్పొచ్చు. కొన్ని కొన్ని సెన్సిటివ్ థింగ్స్ మనం మీడియా ప్లాట్ఫామ్లో మాట్లాడుతున్నప్పుడు అనుకోకుండా ఏమైనా వస్తే దాన్ని ఎలాంటి సీన్, I mean ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే దానికైతే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ అని చెప్పచ్చు. ఫస్ట్ ఈ వీడియో స్టార్ట్ చేసేటప్పుడు స్టార్ట్ చేసే ముందు లైక్ చేసి స్టార్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఎవరు అన్సబ్స్క్రైబ్ చేయకండి. రోజుకొక ఇంట్రెస్టింగ్ కంటెంట్తో అయితే నా ఛానల్ డెఫినెట్లీ మీకు ఎంటర్టైన్ చేయడానికి ముందుకు వస్తుంది. ఫస్ట్ మాట్లాడేద్దాం. ఏదైనా అండి, మనం ఒక ఒపీనియన్ చెప్పేటప్పుడు కానీ ఒకరికి ఒక అడ్వైస్ చెప్పేటప్పుడు what ever it is, మనం వాడే మాటలు చాలా కేర్ఫుల్గా వాడాలండి. ఎందుకంటే ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్, ఒక మీడియా ప్లాట్ఫామ్లో ఉంటున్నప్పుడు మనం ఏదైనా మాట్లాడుతున్నప్పుడు అది ఎలా రీచ్ వెళ్తుంది, అవతల వాళ్ళకి ఎలా వెళ్తుంది అనేది అయితే చాలా ఇంపార్టెంట్. అండ్ సపోర్ట్ ఎవరికి చేస్తున్నాము, ఎవరికి సపోర్ట్ చేయట్లేదు అనే వాటి చర్చించుకునేంత పెద్ద ఏమంటారు, చర్చించుకునేంత అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ ఇండివిజువాలిటీ, ఇండివిజువల్ ఒపీనియన్స్ ఉంటుంది. ఎవరికి ఏం కావాలో వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకోగలరు. ఇప్పట్లో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ డెసిషన్స్ తీసుకోగల ఫ్రీడమ్ ఉందన్నమాట. అది డ్రెస్సింగ్ అయినా, బయటికి వెళ్ళడం అయినా, ఒక ట్రిప్ అయినా, whatever it is. So neutral టోన్లో మాట్లాడాలి అని అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ ఉంటుంది కాబట్టి we have to respect each others opinions అని అయితే నేను చెప్తా. అండ్ మూడో పాయింట్ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, వాడేటప్పుడు వర్డ్స్ అండి. ఎలాంటి మన మాట, ఒక మాటే జాగ్రత్తగా మాట్లాడాలనుకుంటే ఇంకా వర్డ్స్ మాట్లాడేటప్పుడు ఒక రాంగ్ వర్డ్ కానీ, ఒక అవతల మనిషిని కించపరిచేలా కానీ ఏమైనా మాట్లాడితే మాత్రం డెఫినెట్లీ అది చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది అనమాట. అందుకే మనం మాట్లాడేటప్పుడు ఆచి తూచి జాగ్రత్తగా మాట్లాడాలి, అది ఏదేమైనా. సరే పోనీ ఏదో జరుగుతుంది, ఇట్లా కాంట్రవర్సీ వెళ్తుంది, కానీ వేరే ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేసే బదులు తిడుతున్నారు, డైరెక్ట్లీ తిడుతున్నారు. అంటే కొన్ని కొన్ని రాంగ్గా వెళ్తున్నాయి, డెఫినెట్లీ I agree. కానీ మనం వాడేటప్పుడు, ఆ తిట్టేటప్పుడు కూడా కొన్ని పదాలు ఏవైతే వాడకూడదు డైరెక్ట్గా వచ్చి వాడడం జరుగుతుందన్నమాట. అదొక్కటి కొంచెం ఏమంటారు కన్సర్నింగ్గా అనిపించవచ్చు. కానీ ఏదైనప్పటికీ కూడా రిలీజియన్స్ అయినా, డ్రెస్సింగ్ అయినా, గర్ల్స్ గురించి అయినా, బాయ్స్ గురించి అయినా, ఒపీనియన్స్ అయినా, ఇవన్నీ సెన్సిబుల్ టాపిక్స్ అనమాట. ఇవి మాట్లాడుతున్నప్పుడు నిజంగానే ఆచితూచి మాట్లాడాలండి. ఎందుకంటే వెరీ సెన్సిబుల్ టాపిక్స్, ఎవరికి ఎలా రీచ్ వెళ్తుందో తెలియదు, ఎవరిని ఎలా హర్ట్ చేస్తాయో తెలియదు అనమాట. అలాంటప్పుడు మనం చాలా కాన్షియస్గా ఉండి మాట్లాడాలి అని అంటాను. అండ్ దొరికిందే సందని చెప్పి ఒక రెండు భాగాల కింద డివైడ్ అయిపోయి ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, హిందూ రిలీజియన్, ఏ రిలీజియన్లో అయినా గాడ్స్ గాడ్స్ అని అండి. ఫస్ట్ థింగ్ మనం రెస్పెక్ట్ ఇవ్వాలి గాడ్స్కి. అండ్ గాడ్స్ విషయంలో మాట్లాడుతున్నప్పుడు కూడా ఎంతో ఆచితూచి మాట్లాడాలి. అందులోని మన పూర్వీకులు పెట్టిన సూత్రాలే మనం పాటిస్తున్నాం. అండ్ వాళ్ళ కథలే మనం పురాణాలుగా చెప్పుకుంటున్నాం. ఎంతో ఆధ్యాత్మికంగా ఉండడానికి ట్రై చేస్తాం. అలాంటప్పుడు మనం మన దేవుళ్ళ గురించి అయితే ఎంతో జాగ్రత్తగా మాట్లాడాలన్నమాట. అలాంటి మాటలైతే మాట్లాడి ఉండకూడదు డెఫినెట్లీ. అండ్ ఓవరాల్గా నా ఒపీనియన్ నేను ఈ వీడియో మీద చేయడానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ మనం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి, ప్రిపేర్ అయ్యి మాట్లాడాలి. ఏదో వీడియో ఉంది కదా, ఫ్లో వస్తుంది కదా అని ఏది పడితే అది మాట్లాడేయకూడదు. అండ్ థర్డ్ థింగ్ రెస్పెక్ట్ అండి. Each and every individual nowadays, not only nowadays, each and every individual definitely needs respect. We have to respect each other అని చెప్తానమాట. మనం ఒకళ్ళ ఒపీనియన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు నచ్చకపోతే నచ్చలేదని చెప్పొచ్చు, నచ్చితే నచ్చిందని చెప్పొచ్చు. కానీ ఏదో నోరుంది కదా అని మనం మాట్లాడేస్తే అది ఎలా వెళ్తుందో కూడా తెలియదు అనమాట. సో ఆచితూచి ఖచ్చితంగా అడుగు వేసి మాట్లాడాలి. అందులో ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే డెఫినెట్లీ మన వీడియోల్ని ఒకళ్ళు కాకపోతే ఇంకో ముగ్గురు, ముగ్గురు కాకపోతే ఇంకో నలుగురు చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఎంతో జాగ్రత్తగా మాట్లాడాలి అని అంటాను. అండ్ దేవుళ్ళ గురించి మాట్లాడేటప్పుడైతే మన పిల్లలకు కూడా మన దేవుళ్ళ కథలను చెప్పి పెంచుతామన్నమాట. అంత మంచి నీతి ఉంటుందన్నమాట, మంచి నడవడిక ఉంటుంది, మనకు ఒక మంచి ఆలోచన కలిగింపజేసేలా ఉంటుంది. అలాంటప్పుడు దేవుళ్ళ గురించి అయితే కామెంట్ అస్సలు నెగిటివే కాదు కదా, ఒక రాంగ్ మాటలు కూడా మాట్లాడడానికి అయితే వీల్లేదు అని చెప్తా అనమాట. సో ఫైనల్గా అయితే జాగ్రత్తగా మాట్లాడాలి. ఏదో ట్రెండ్ అవ్వాలని చెప్పి మాట్లాడకూడదు, కాంట్రవర్సీ అవ్వాలని మాట్లాడకూడదు. అండ్ ఒక ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేసినా, ఏదైనా చెప్పాలనుకుంటున్నా మనం ఒకటికి 10 సార్లు ప్రిపేర్ అయ్యి మాట్లాడితేనే చాలా బెస్ట్ అనిపిస్తుంది నా దృష్టిలోని. సో that ఇలాంటి కాంట్రవర్సీస్ కానీ, ఎలాంటి నెగిటివ్ టాపిక్స్ కానీ మన ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఎక్కడ వెళ్ళకుండా ఉంటుంది. So this is my honest opinion on this. ఏమంటారు, ప్రస్తుతం ఏదైతే కాంట్రవర్సీ జరుగుతుందో ఇది నా హానెస్ట్ ఒపీనియన్ అని చెప్తాను అనమాట. సో మీరేమనుకుంటున్నారో ఈ ఇష్యూ గురించి కామెంట్ డౌన్ చేయండి. And like, share and subscribe my channel. Thank you.